నెలలో ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభిస్తామని telangana మంత్రి komatireddy venkat reddy తెలిపారు. నిజామాబాద్ జిల్లా రామ్రెడ్డి గార్డెన్లో congress కార్యకర్తల సమావేశంలో మంత్రి komatireddy venkat reddy పాల్గొని మాట్లాడారు. కేసీఆర్ 10 ఏళ్లలో ఎవరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదని ఆరోపించారు. లక్షల కోట్లు అప్పు చేసి కాళేశ్వరం కడతా అని చెప్పి కూలిపోయే కాళేశ్వరం కట్టారని విమర్శించారు. తమ ప్రభుత్వం వచ్చిన మూడో రోజు నుంచే ప్రజా ప్రభుత్వం పడిపోతుందని విమర్శించారని మండిపడ్డారు. వచ్చే 3 ఏళ్లలో ప్రతి ఊరికి బీటీ రోడ్, మండలం నుంచి జిల్లా కేంద్రానికి రహదారి విస్తరణ చేస్తామని చెప్పారు. సంక్రాంతికి ఎకరాకు 7,000 చొప్పున రైతు భరోసా ఇస్తామని మంత్రి komatireddy venkat reddy తెలిపారు. ఇక telangana కోసం కేసీఆర్ చేసిన దీక్ష గురించి మంత్రి komatireddy venkat reddy మాట్లాడుతూ కేసీఆర్ది నకిలీ దీక్ష అంటూ వ్యాఖ్యలు చేశారు. బూస్ట్ తాగుతూ సలైన్లు, విటమిన్స్ తింటూ దీక్ష చేసి పెద్ద త్యాగం చేసినట్టు సీన్ క్రియేట్ చేస్తున్నారు. కానిస్టేబుల్ కృష్ణయ్యది, శ్రీకాంతచారిది నిజమైన త్యాగమని komatireddy venkat reddy వ్యాఖ్యానించారు. Telangana ఏర్పాటు sonia gandhi నిర్ణయంతోనే జరిగిందని చెప్పారు. తాను నల్గొండ చౌరస్తాలో 11 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసినట్లు komatireddy venkat reddy తెలిపారు. అయితే కేసీఆర్లా ఎప్పుడు ప్రచారం చేసుకోలేదన్నారు. 3 ఏళ్లు మంత్రి పదవి ఉండగానే తాను రాజీనామా చేసినట్లు కోమటిరెడ్డి వివరించారు. మరోవైపు కేసీఆర్ దీక్షపై మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావు కూడా తీవ్ర విమర్శలు చేశారు. కేసీఆర్ చేసింది ఫేక్ దీక్ష అని అన్నారు. దీక్ష సమయంలో కేసీఆర్ జ్యూస్, మెడిసిన్ తీసుకున్నారని చెప్పారు. కేసీఆర్ ఫ్లూయిడ్స్ తీసుకుంటున్నాడని అప్పుడే మీడియాకు చెప్పానన్నారు. హరీష్ రావు చస్తానంటూ బెదిరించి పెట్రోల్ తెచ్చుకున్నారని, కానీ అగ్గిపెట్టె తేలేదని ఆగిపోయారని ఎద్దేవా చేశారు.